ఇగో జర ఇనుకోన్రుల్లా, మన SHABDHAM TV చూసేటోళ్ళ కోసం ఒక సెడ్డి దోస్తులు జాంజిగిరిలైన బాల్యమిత్రుల కథను పట్టుకొచ్చిన. ఇక ఈ కథల అజయ్ సంజయ్ అనే ఇద్దరు సోపతులైతే ఉంటారు. ఇలా ఈ కుబేరుని దగ్గర ఉండే ఖజానా లెక్క మస్తు పైసలతోని కలకల్లాడే కుటుంబాలు. ఇక వరుస కూడా వీళ్ళిద్దరు చుట్టాలైతారు. అజయ్ వాళ్ళ తండ్రి ఏమో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఇక సంజయ్ వాళ్ళ తండ్రి కూడా ఏం తక్కువ కాదుల్లో, అయినా కూడా ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే. అయితే సంజయ్ ఏమో జనాల పానాలు కాపాడే డాక్టర్ గోలు చేస్తుంటాడు, అజయ్ కూడా అదే రాష్ట్రానికి ఒక మంత్రి లెక్క కొనసాగుతుండు. చూసే చూడంగానే ఆయన ఆయుట ముంగట కదా అనొచ్చినట్టు ఇంతట్లోనే 2023 ఎన్నికల పండుగ రానే వచ్చింది. మంత్రి పదవి సరిపోతలేదని ఆయనే, డాక్టర్ వృత్తిలా ఏం మిగులుతలేదని ఈయనే గంటల గంటలు కూర్చొని ముచ్చట పెట్టుకున్నారు. ఏ గిట్లయితే కాదు, మన ఇద్దరం ఒకరు ముఖ్యమంత్రి ఇంకొకరు ఉప ముఖ్యమంత్రి అయి రాష్ట్రాన్ని ఏళ్దామని అనుకున్నారు. సంజయ్ ఏమో పానాలు కాపాడే వైద్య వృత్తిని విడిచిపెట్టి మరి అయ్యను బతిమలాడిండో లేకపోతే భయపెట్టిండో గాని అదే నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్ లెక్క నిలబడి రాజకీయ ప్రవేశం చేసిండు. అజయ్ కూడా తండ్రిని కాదని ఆయననే ముఖ్యమంత్రి కావాలని ఎన్నికల బరిలోకి దిగిండు. ఇక మనమోటి తలిస్తే దేవుడోటి తలిసినట్టు కడుపులున్న బిడ్డ కదా తిరిగినట్టు కథ మొత్తం అడ్డం తిరిగింది. అక్కడ సంజయ్ గెలిచిండు, ఇక్కడ అజయ్ గెలిచిండు, గాని పాపం ప్రభుత్వమే పోయింది. అజయ్ ఏమో 10 సంవత్సరాలు మంత్రి లెక్క ఉండి వెనకెనకనే ముఖ్యమంత్రికి దొరికే అన్ని రాజకీయ సుఖాలు అనుభవించిండు. ఇక సోపతి మాట నమ్ముకొని రాజకీయాలకు వచ్చిన సంజయ్కి అయితే పగటీలు కన్నా కాన్వాయి కలనైతే నెరవేరలేదు. ఎమ్మెల్యేగా అయితే గెలిచిండు గాని మంత్రి మాత్రం కాలేకపోయిండు. ఆ బాల్యమిత్రులు ఎవరో కాదుల్లో, మన పెద్ద సారు కేసీఆర్ కొడుకైన KTR, Korutla MLA Sanjay sir. KCR 10 ఏళ్ళు ముఖ్యమంత్రి పదవి చేసిండు. కల్వకుంట్ల విద్యాసాగర్ రావు వరుసగా 10 ఏళ్ళు ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు. ఇక వీళ్ళిద్దరి పుత్రరత్నాలు కలిసి 2023 ఎన్నికల్లో గెలిచి ktr ముఖ్యమంత్రి అయితే సంజయ్ సార్ ఉప ముఖ్యమంత్రి అయి రాష్ట్రాన్ని ఏళ్దామని అనుకున్నారట. 2023 ఎన్నికల్లో ktr Sanjay సారు ఇద్దరు గెలిచిండ్రు కానీ ఆ పార్టీ అయితే ఓడిపోయింది. KTR sir BRS working president లెక్కుండి 10 ఏళ్ళు మంత్రిగా చేసిండు. కానీ మంత్రి అవుదామని ఎన్నో ఆశలతోని రాజకీయ అరంగేట్రం చేసిన సంజయ్ సార్ పరిస్థితే పాపం ఎటు కాకుండా అయిందని జనాలు అయితే మస్తు గుసగుస పెట్టుకుంటుర్రు.